Hello guys, అందరికీ నమస్తే. ఈరోజు యూనివర్స్ నుంచి మీకోసం ఎలాంటి మెసేజెస్ ఉండబోతున్నాయి, యూనివర్స్ మీకు ఏం తెలియజేయాలి అనుకుంటున్నారో చూద్దాం, ఓకేనా? మీకు కనుక రీడింగ్ నచ్చింది అంటే లైక్ చేయడం అండ్ ఆ రీడింగ్ని మీరు క్లెయిమ్ చేసుకోవడం మర్చిపోకండి, ఓకేనా? ఈ రీడింగ్ వచ్చేసి ఎవరైనా చూడొచ్చు, పెళ్ళైన వారు, పెళ్లి కాని వారు, అలా ఎవరైనా చూడొచ్చు, ఓకేనా? సో మరి ఈరోజు యూనివర్స్ మీతో ఏం చెప్పాలి అనుకుంటున్నారు అండ్ అలాగే మీ సిచ్యువేషన్కి తగ్గ మీకు పర్సనల్గా రీడింగ్ కావాలి అనుకుంటే మీరు వాట్సాప్ మెసేజ్ చేయండి, పే రీడింగ్ ఉంటుంది, ఓకేనా? సో ఈరోజు యూనివర్స్ నుంచి మీకోసం ఎలాంటి మెసేజెస్ ఉండబోతున్నాయి? Gratitude universe, gratitude. Ten of Pentacles, Five of Cups, Ten of Swords, the Lover, the Hanged Man and the Empress అండి. Knight of Wands, Two of Wands, Two of Swords, Queen of Pentacles and Three of Cups, Ten of Pentacles. Okay, Page of Wands and Page of Swords అన్నమాట. Five of Pentacles and the Hermit. Okay, Two of Wands clarification and Two of Swords clarification. Okay, bottom of the deck వచ్చి ఇక్కడ కింగ్ ఆఫ్ వ్యాండ్స్ అండి. ఇక్కడ ఈరోజు మీకు వస్తున్న మెసేజెస్ ఏంటిదంటే, మీ గురించి ఎవరు ఆలోచిస్తున్నారంటే, మేబీ మీరు వద్దనుకున్న పర్సన్, మిమ్మల్ని చాలా ఇగ్నోర్ చేసిన పర్సన్, అండ్ ఈ పర్సన్ తన లైఫ్లో టూ ఆప్షన్స్ లాంటిది ఏదో చూపిస్తుందండి, ఓకేనా? మేబీ పర్సన్ వేరే అదర్ పర్సన్ని సెలెక్ట్ చేసుకోవడము అండ్ మిమ్మల్ని పర్సన్ చాలా ఇగ్నోర్ చేయడం అయితే జరిగింది అన్నట్టుగా చూపిస్తుంది అనమాట. డెఫినెట్లీ ఈ పర్సన్ మిమ్మల్ని కాకుండా అదర్ పర్సన్ ఎవరో సెలెక్ట్ చేసుకున్నారు, అదర్ పర్సన్ ఇతను, ఓకే. అక్కడ పర్సన్ ఏమనుకుని తను వారినే సెలెక్ట్ చేసుకున్నారంటే, వారితో హ్యాపీగా ఉంటాను, వారితోనే లైఫ్ లాంగ్ చాలా హ్యాపీగా ఉంటాను. ఆ కాన్ఫిడెన్స్ అనేది తనకి అప్పుడు ఉండింది. కానీ ఈ పర్సన్కి ఇప్పుడు ఆ కాన్ఫిడెన్స్ లేదు. ఆ కాన్ఫిడెన్స్ తను ఏదైతే పెట్టుకున్నారో ఆ కాన్ఫిడెన్స్ అనేది ఇప్పుడు లేదనమాట. ఈ పర్సన్కి ధైర్యం అనేది లేదు. ధైర్యం మొత్తం కోల్పోయారు. ఎందుకు కోల్పోయారు అంటే ఇక్కడ థర్డ్ పర్సన్ ఎవరో వచ్చారు మీ పర్సన్ లైఫ్లో. అండ్ థర్డ్ పర్సన్ వారిద్దరి మధ్యలో ఇంకొక పర్సన్. ఓకే, థర్డ్ పర్సన్ ఏం చేశారంటే అదర్ పర్సన్ మీద ఎక్కువగా ఇంట్రెస్ట్ చూపడము, లేదా వారికి ఎక్కువగా ప్రయారిటీ ఇవ్వడము, మీ పర్సన్తో ఊరికనే ఆర్గ్యుమెంట్స్ పెట్టుకోవడము, మైండ్ గేమ్ ఆడడము లాంటిది ఏదో జరిగిందండి. ఇక్కడ మీ పర్సన్ ఏంటంటే తను అనుకున్నది ఒకటి, ఇక్కడ జరిగింది ఒకటి. ఇక్కడ తను బోల్తా పడ్డారు. అక్కడ తను అనుకున్నంత ప్రయారిటీ అనేది లేదు. ఆ రిలేషన్లో ఉన్నా ఒకటే లేకున్నా ఒకటే అని ఈ పర్సన్ ఈరోజు ఆలోచిస్తూ ఉన్నారనమాట. ఓకే, మేబీ ఈ పర్సన్ చాలా రిచ్ పర్సన్ అయినా ఉండాలి, లేదా తన కెరియర్ పర్పస్గా మంచి హయ్యర్ పొజిషన్లో ఉన్న పర్సన్ కూడా అయి ఉంటారనమాట. ఓకే, లేదా తను ఒక పెద్ద కుటుంబం నుంచి వచ్చిన పర్సన్ కూడా అయి ఉంటారనమాట. ఓకే, అలాంటి పర్సన్తో మీ పర్సన్ రిలేషన్ అనేది పెట్టుకున్నారు ఇక్కడ. ఓకే, ఇక్కడ ఈ పర్సన్ వారి చుట్టూ మనీని మాత్రమే చూసారండి. మీ పర్సన్ లైఫ్లో థర్డ్ పర్సన్ ఉన్నారంటే మీ పర్సన్ థర్డ్ పర్సన్ దగ్గర కేవలం మనీని మాత్రమే చూశారు, థర్డ్ పర్సన్ చూడలే తను. ఇక్కడ థర్డ్ పర్సన్ దగ్గర ఈ పర్సన్కి మనీ ఉంది, మీ దగ్గర లవ్ ఉంది, కేరింగ్ ఉంది, ఎమోషన్స్ ఉన్నాయి మీ దగ్గర. ఈ పర్సన్కి ఇక్కడ మనీ కావాలి, ఇక్కడ మీ లవ్, మీ కేరింగ్, మీ ఎమోషన్స్ ఈ పర్సన్కి కావాలన్నమాట. తను ఎలాంటి నిర్ణయాలు కూడా ఈ పర్సన్ తీసుకోవాలో తనకు అర్థం కావడం లేదండి. చాలా జగ్లింగ్ సిచ్యువేషన్లో ఈ పర్సన్ ఈరోజు ఉన్నారనమాట. మేబీ పర్సన్కి మీరు చాలా గుర్తుకు వస్తూ ఉండొచ్చు, తనకి ఏం చేయాలో అర్థం కావడం లేదు కావచ్చు, మీతో మాట్లాడాలి అని అనిపిస్తుంది కావచ్చు పర్సన్కి. కానీ పర్సన్ మీ వైపు వస్తే తన లైఫ్లో ఉన్న సెక్యూరిటీస్ అన్ని తను కోల్పోతానేమో అనే భయంలో ఈ పర్సన్ ఉన్నారండి. చాలా బాధపడుతున్నారు ఈ పర్సన్. అండ్ ఇక్కడ మిమ్మల్ని పూర్తిగా దూరం చేసుకుంటున్నాను, పూర్తిగా ఈ పర్సన్ నుంచి మీరు దూరం అయిపోతున్నారు, ఇక్కడ మీరు మూవ్ ఆన్ అయిపోవాలి అనే మీరు స్టాండ్ తీసుకుంటున్నారనమాట. మీరు ఎప్పుడైతే ఈ డెసిషన్ అనేది తీసుకుంటున్నారో ఈ పర్సన్ చూడండి తన లైఫ్లో అన్ని కోల్పోయిన వారిలాగా చాలా బాధపడుతున్నారు. తను ఒంటరిగా బయటికి వెళ్ళిపోతున్నారు, చాలా ఏడుస్తున్నారు, చాలా మిస్ అవుతున్న ఫీలింగ్ తనకి ఉంది. అండ్ చాలా రీగ్రెట్గా ఫీల్ అవుతున్నారు. ఫైవ్ ఆఫ్ కప్స్ అంటే చాలా రీగ్రెటింగ్ ఫీలింగ్. నేను ఇంత తప్పు చేశాను, ఇంత బాధ పెట్టాను ఈ పర్సన్ని, నా వలన ఈ పర్సన్ చాలా సఫర్ అయ్యారు.
డెఫినెట్లీ అండి, ఈ పర్సన్ వల్లనే మీరు చాలామంది బాధపడ్డారు. ఇక్కడ ఒక పర్సన్కి 10 స్వార్డ్స్ అనమాట. 10 స్వార్డ్స్ ఖడ్గాలు ఉంటాయి కదా, 10 ఖడ్గాలు. అవి కుచ్చుకుంటే, ఒక ఖడ్గం కుచ్చుకుంటేనే బతుకుతారా లేదా మనం గ్యారంటీ ఇవ్వలేం. అలాంటిది ఇక్కడ 10 ఖడ్గాలు ఉన్నాయి ఈ పర్సన్ వీపు మీద. అంటే అంత పెయిన్ ఈ పర్సన్ మీకు ఇచ్చారు. ఈ పర్సన్ తను మామూలు పెయిన్ అయితే మీకు ఇవ్వలేదు. నమ్మించి గొంతు కోయడం, నమ్మించి మోసం చేయడం, నమ్మించి మిమ్మల్ని మైండ్ గేమ్ ఆడడం. ఈ పర్సన్ చేతిలో నేను ఇంతగా మోసపోయానా, మీ మీద మీకే డౌట్ వస్తుందన్నమాట. ఆ సిచ్యువేషన్కి ఈ పర్సన్ మిమ్మల్ని తీసుకెళ్లారు. ఆ స్థితికి ఈ పర్సన్ మిమ్మల్ని తీసుకెళ్లారనమాట. చాలా పెయిన్లో మీరు ఉన్నారు. ఈ పర్సన్ మిమ్మల్ని చూడలేదు, మీ బాడీని చూడడము, మీ మీద అట్రాక్షన్తో తను రావడం అయితే చేశారు ఇక్కడ. ఓకేనా? ఈ పర్సన్కి ఇప్పుడు చూడండి, తనకు తెలియకుండా ఈ పర్సన్ మీకు కనెక్ట్ అవుతున్నారు. మీరు డిటాచ్ అవ్వడానికి మీరు ప్రయత్నాలు చేస్తున్నారనమాట. మీకు తెలుస్తుంది ఈ పర్సన్ నిజంగా లవ్ చేస్తే ఇలా ఇగ్నోర్ చేయరు కదా, తను నిజంగా నన్ను లవ్ చేయలేదు కాబట్టే తను ఇంత ఇగ్నోర్ చేస్తున్నారు. నిజంగా లవ్ చేసిన పర్సన్ ఇలా తన బిహేవియర్ అనేది ఇలా ఉండదు. కష్టమైన నష్టమైన చేయి అనేది వదిలిపెట్టారనమాట. అది మీకు తెలుస్తుంది. ఇక్కడ ఈ పర్సన్ చూడండి, కేవలం మేబీ మీ లైఫ్లో రావడానికి మెయిన్ కారణం మీరు చాలా అందంగా, చాలా తెల్లగా, మేల్ అయితే హ్యాండ్సమ్గా, ఒక రాయల్ ఎనర్జీ మీలో ఉంటుందన్నమాట. ఒక కింగ్ లాగా ఉండడము అండ్ మేబీ లీడర్షిప్ క్వాలిటీస్ అనేది మేల్ ఆర్ ఫీమేల్ అవి పర్సన్కి చాలా అట్రాక్ట్ చేయడం వలన ఈ పర్సన్ మీ లైఫ్లో వచ్చారు. మీకు ఫిజికల్గా దగ్గర అవ్వాలి, ఆ ఇంటెన్షన్ ఈ పర్సన్కి ఉండడము, ఇంత అందమైన వారిని ఎలాగైనా సరే మనం సాధించుకోవాలి ఆ ఉద్దేశంతో ఈ పర్సన్ మీ లైఫ్లో అయితే వచ్చారండి. ఓకేనా? ఆల్రెడీ మీ పర్సన్కి మీ మీద ఫిజికల్ ఇంట్రెస్ట్ అనేది చాలా ఉందండి. కానీ పర్సన్ చూడండి ఇప్పుడు కూడా మేబీ మీరు చాలామంది ఇంకా సపరేషన్లోనే ఉన్నారు, ఇంకా నో కాంటాక్ట్ సిచ్యువేషన్లోనే ఉన్నారు. ఈ పర్సన్ నన్ను పట్టింపు చేయడం లేదంటే ఈ పర్సన్కి తెలియకుండానే తనకు అప్పుడప్పుడు చాలా గిల్టీగా ఫీల్ అవుతారండి. ఈ పర్సన్ నన్ను చాలా నమ్మారు, ఆ నమ్మకాన్ని నేను పొడగొట్టుకున్నాను, నేను మంచివాడిని కాను, నేను మంచిదాన్ని కాను, ఆ ఫీలింగ్ అనేది తనకి చాలా వెంటాడుతుందన్నమాట ఈ పర్సన్కి. తను ఏంటంటే తన సేఫ్ జోన్ చూసుకుంటారండి పర్సన్. తను సేఫ్ జోన్ అండ్ తన ఎంజాయ్మెంట్, తన ఫ్యామిలీ సర్కిల్ అంత బాగుందా? తన లైఫ్ పార్ట్నర్ పర్పస్గా వారందరు బాగున్నారా? ఈ పర్సన్ చూడండి, తన అవసరం తీరుగా మిమ్మల్ని వాడుకోవడం. మీరు ఏదైనా గట్టిగా క్వశ్చన్ చేశారనుకోండి, మీరు చెడ్డవారు అన్నట్టుగా ఈ పర్సన్ మిమ్మల్ని చూస్తారు. కానీ ఇక్కడే ఈ పర్సన్కి రీగ్రెట్ ఫీలింగ్ ఉందండి. తను బయట మీ దగ్గర 100 మాట్లాడతారు, నన్నే బ్లేమ్ చేస్తున్నారు, నన్నే బ్లేమ్ చేస్తున్నారని మీరు ఏడుస్తారు. కానీ పర్సన్ తన మనసులో తనకు తెలుసు మీరు మంచివారని, మీరు ఎలాంటి తప్పు చేయరని, మీరు చాలా కేరింగ్ గల పర్సన్ అని, చాలా గుడ్ పర్సన్, ఒక బంగారం లాంటి వారు మీరు అని ఈ పర్సన్కి తెలుసు. కానీ తను బయట చూపించరనమాట. బయట అల్లో లోపల మాత్రమే తను చాలా ఏడుస్తారనమాట ఈ పర్సన్. ఓకే, ఇక్కడ మీరేంటంటే ఈ పర్సన్ గురించి ఆలోచించి ఆలోచించి మీ హెల్త్ అంతా పాడు చేసుకోవడము, ఈ పర్సన్ గురించి వారి వీరి దగ్గర టారో రీడింగ్ తీసుకుంటూ ఉండడము, దానితోనే మీరు తృప్తి పొందుతూ ఉండడము, అక్కడ కొంచెం మీకు ఎంతో అంత రిలీఫ్ అనేది అనిపిస్తుంది అనమాట. ఓకే, దాని గురించి మీరు వేరే అదర్ పర్సన్ దగ్గర మాట్లాడుతూ ఉండడము, మీకంటే పెద్దవారు ఎవరైనా ఉన్నారు మీ లైఫ్లో, మీ friend circle or family members, వారి దగ్గర అడ్వైస్ తీసుకుంటూ ఉండడము, ఇవన్నీ మీరు చేస్తూ ఉన్నారనమాట. డెఫినెట్లీ అండి, మీ పర్సన్ లైఫ్లో 2 ఆప్షన్స్ అయితే ఉన్నాయి. మీరు కాకుండా ఇంకొక ఆప్షన్ అయితే తన లైఫ్లో ఉన్నారనమాట. ఓకే, ఒక ఆప్షనల్గా మాత్రమే ఈ పర్సన్ మిమ్మల్ని ట్రీట్ చేశారు. కానీ మీరేమనుకున్నారంటే ఈ పర్సన్ నాకు చాలా ప్రయారిటీ ఇస్తున్నారు, నా కోసం ఏదైనా చేసేస్తారు, గుడ్డిగా నమ్మేయడం అనమాట. ఎప్పుడు చూడండి గొర్రె కసైవాన్ని నమ్ముతుంది కదా, అంటే మిమ్మల్ని అలా అనడం లేదండి నేను. ఎవరైనా సరే అండి, మంచివారు ఏం చేస్తారంటే ఒక చెడ్డ పర్సనే ఎక్కువగా నమ్మేస్తూ ఉంటారనమాట. మంచి పర్సనే నమ్మరు, అనవసరంగా వారి చేతిలోకి వెళ్ళి బలైపోతుంది తను. ఓకే, అలాగే మీరు కూడా ఎవరినైతే నమ్మకూడదో అలాంటి వారి చేతిలో మీ జీవితాన్ని వారి చేతిలో పెట్టేసి మీరు చాలామంది మోసపోయారు. ఇక్కడ ఆ జ్ఞాపకాలు కానీ ఆ చిలిపి మాటలు కానీ అవి మీరు మర్చిపోలేకపోతున్నారనమాట. చాలా బాధపడతా ఉన్నారు. తనే మీ లైఫ్ పార్ట్నర్ అనుకున్నారు. మేబీ ఇక్కడ మీరు చాలామంది పర్సన్ని తనే నా హస్బెండ్, తనే నా వైఫ్, ఏదేమైనా సరే మేమిద్దరమే కలిసి ఉంటాము అతి నమ్మకం పెట్టుకున్నారు ఈ పర్సన్ మీద మీరు చాలామంది. కానీ మీ నమ్మకం మీద ఈ పర్సన్ మొత్తం నీరు చల్లడం చేశారు. ఓకే, అది మీరు తట్టుకోలేకపోతున్నారనమాట. మొత్తం పూర్తిగా డిప్రెషన్లోకి వెళ్ళిపోయారు. మీరు చాలా నమ్మి ఉన్నారండి పర్సన్ని. ఈ పర్సన్ ఈ విధంగా మిమ్మల్ని హర్ట్ చేస్తారు, ఈ విధంగా మిమ్మల్ని బాధ పెడతారు అని మీరు అనుకోలేదు. కానీ ఈ పర్సన్ చూడండి, మీ నమ్మకాన్ని వమ్ము చేశారు తను. ఇంకా మీరు తట్టుకోలేక పూర్తిగా డిప్రెషన్లోకి వెళ్ళిపోవడము, ఎంత బయటకు వస్తాము అనుకున్నా ఈ పర్సన్ జ్ఞాపకాలు మిమ్మల్ని వదలకపోవడము. ఎందుకంటే మీరు ఈ పర్సన్కి ఫిజికల్గా కూడా కొంతమంది దగ్గరే ఉంటారు, మర్చిపోలేకపోతున్నారు.
మీకు తెలియకుండానే మీ కంట్ల నుంచి నీళ్ళు రావడము, మీకు తెలియకుండానే ఆల్ ఆఫ్ సడన్ మీ మనసంతా డల్ అయిపోవడము, మీకు తెలియకుండానే పరధ్యానంలో వెళ్ళిపోవడము, అలాంటి సిచ్యువేషన్ అయితే మీరు ఎదుర్కొంటున్నారు చాలామంది. ఓకే, మీ లైఫ్లో మీరు రీడింగ్ ఎవరైతే చూస్తున్నారో మీకు ఫినాన్షియల్ ప్రాబ్లం కూడా ఉండొచ్చండి. మీ పర్సన్ లైఫ్లో తనకి మనీ పర్పస్గా, తన కెరియర్ పర్పస్గా బాగానే ఉండి ఉంటుంది. ఇక్కడ మీరు చాలామంది ఫినాన్షియల్ ప్రాబ్లం ఎదుర్కొంటూ ఉండొచ్చు. ఇటు పర్సన్ని కోల్పోవడము, కొంతమంది అయితే ఫ్యామిలీని కూడా కోల్పోయిన వారు ఉన్నారు ఇక్కడ ఈ పర్సన్ గురించి. ఇక్కడ కెరియర్ పర్పస్గా సెటిల్మెంట్ లేకపోవడము, చాలా బాధలో ఉన్నారండి. కొంతమంది ఇప్పుడిప్పుడే కోలుకొని కెరియర్ మీద ఫోకస్ చేయడము, కొంతమంది మాత్రం ఏ టైం అయినా సరే ఏదేమైనా సరే ఈ పర్సన్ని, ఆ పర్సన్ జ్ఞాపకాల నుంచి మీరు బయటకు రాలేకపోతున్నారనమాట. ఎందుకంటే పర్సన్ తనని చూసినప్పుడు మీరు చాలా మేబీ మీ సోల్మేట్ లాగా చూపిస్తుందండి ఇది కొంతమందికి. కొంతమందికి ఇది ఎక్సెట్రా మ్యాటర్ రిలేషన్ కింద కూడా వస్తుంది. ఓకేనా? ఈ పర్సన్ తనని చూడగానే మీ సోల్మేట్ లాగా మీకు అనిపించడము, చాలా దగ్గర వ్యక్తిగా మీకు అనిపించడము, ఈ పర్సన్ ఒక్కసారి చూడగానే ఈ పర్సన్ ఇంకా వదిలి ఉండలేనేమో అని ఫీలింగ్కి మీరు వెళ్ళిపోయారనమాట. మీరు చాలామంది ఎమోషనల్లీ పర్సన్కి చాలా కనెక్టెడ్గా అయిపోయారు కాబట్టి మీరు ఈ పర్సన్ని వదిలి ఉండలేకపోతున్నారనమాట. మీ జీవితంలో మీరు చేపపిల్ల ఒడ్డుకొచ్చి గిలగిల కొట్టుకుంటుంది కదా, అలాగే మీ స్థితి అనేది మీ పరిస్థితి అలా ఉందన్నమాట. మీ లైఫ్లో మీరు హ్యాపీగా ఉండలేక ఏటు వెళ్ళాలి, ఎలాంటి దారి సెలెక్ట్ చేసుకోవాలి, ఈ జీవితాన్ని ముందుకు ఎలా తీసుకెళ్ళాలి, మీకు ఏమీ అర్థం కాని పరిస్థితిలో మీరు చాలామంది ఉన్నారండి. హీల్ అవ్వడానికి ట్రై చేస్తున్నారు చాలామంది, కానీ హీల్ అవ్వలేకపోతున్నారు. ఇక్కడ the hermit card వచ్చింది. మీరు హీల్ అవ్వడానికి ప్రయత్నాలు చేస్తున్నారు కానీ హీల్ అవ్వలేకపోతున్నారనమాట. తన జ్ఞాపకాలు ఏదైతే ఉంటుందో the hanged man, the hermit, మీరు హీల్ అవ్వాలి అనుకున్నా తన జ్ఞాపకాలు మిమ్మల్ని వదలడం లేదు. 24/7 మీరు ఈ పర్సన్ గురించి ఆలోచిస్తూ ఉన్నారనమాట. చాలా పెయిన్ఫుల్ సిచ్యువేషన్లో మీరు ఉన్నారండి. ఓకే, మరి ఈ రీడింగ్ ఎవరైతే చూస్తున్నారో వారికి మీ పర్సన్తో మీకు రీయూనియన్ ఉందా లేదా చూస్తాను. ఓకేనా? ఈ రీడింగ్ ఎవరైతే చూస్తున్నారో వారికి మీ పర్సన్ నుంచి మీకు మళ్ళీ రీయూనియన్ ఉందా లేదా ఓ 3 కార్డ్స్ తీసుకుంటాను. ఓకేనా? కొంచెం క్లారిటీ. యూనివర్స్ మా వ్యూయర్స్కి వారి పార్ట్నర్ దగ్గర నుంచి వీరికి కమ్యూనికేషన్ వస్తుందా లేదా, వారిద్దరికి రీయూనియన్ ఉందా లేదా.
ఓకే, వావ్, బ్యూటిఫుల్ అండి. డెఫినెట్లీ ఇక్కడ జస్టిస్ కూడా వచ్చింది, the chariot వచ్చింది, నైట్ ఆఫ్ కప్స్. ఈ పర్సన్ వైపు నుంచి మీకు తప్పకుండా ఇక్కడ జస్టిస్ వచ్చింది, న్యాయం అనేది జరుగుతుంది. ఇప్పుడు ఈ పర్సన్ ఏంటంటే మిమ్మల్ని దూరం పెడుతున్నారు. తనే కన్ఫ్యూజన్లో ఉన్నారండి. ఈ పర్సన్ తన లైఫ్లోనే 2 ఆప్షన్స్ ఏవో ఉన్నాయండి. మీకు తెలిసి ఉండొచ్చు, తెలియకపోయి ఉండొచ్చు. తన లైఫ్లోనే 2 ఆప్షన్స్ ఏవో ఉన్నాయి. దాని వలన ఈ పర్సన్ తనకు క్లారిటీ లేక మిమ్మల్ని దూరం పెడుతున్నారు. అలాగని తన లైఫ్లో తను హ్యాపీగా ఉన్నారా అంటే లేరు. తన లైఫ్లో కూడా తనంత హ్యాపీగా అయితే లేరు. ఈ పర్సన్ చాలా బాధలో ఉన్నారు. ఓకే, ఈ పర్సన్ చూడండి ఇప్పుడు the chariot, తను మీ వైపు వస్తారు. తన వైపు నుంచి మీకు కమ్యూనికేషన్ వస్తుందా అంటే నైట్ ఆఫ్ కప్స్ వచ్చింది. డెఫినెట్లీ ఈ పర్సన్ వైపు నుంచి మీకు కమ్యూనికేషన్ వస్తుంది. తన వైపు నుంచి మీకు గుడ్ న్యూస్ వస్తుంది, కానీ కొంచెం టైం పడుతుంది. ఓకేనా? The chariot, ఈ పర్సన్ మళ్ళీ మీ లైఫ్లో వస్తారా లేదా అంటే ఈ పర్సన్ మీ లైఫ్లో వస్తారంట. ఓకే, కాబట్టి రీడింగ్ని మీరు క్లెయిమ్ చేసుకోండి. ఓకేనా? ఇప్పుడు మనము యూనివర్స్ నుంచి మెసేజెస్ ఎలా ఉన్నాయి అనేది చూసేస్తాం. ఓకేనా? సారీ అండి, మీ పర్సన్ ఎనర్జీస్ ఏ విధంగా ఉన్నాయి ఈరోజు? మీ పర్సన్ ఎనర్జీస్ ఏ విధంగా ఉన్నాయి? మీ person energies, the thinking man, yin and yang. Me energies ఏ విధంగా ఉన్నాయి? వాకింగ్ అవే. ఓకే, వద్దు నాకు, నువ్వు వద్దు అనుకుంటున్నారు మీరు. ఎందుకంటే ఈ పర్సన్ విషయంలో మీరు చాలా బాధపడి బాధపడి ఇప్పుడిప్పుడు బయటకు వస్తున్నారు. కాబట్టి అమ్మ నీకు ఒక దండం, నాయనా నీకు ఒక దండం, నాకు వద్దు నువ్వు అని మీరు దూరం వెళ్ళిపోతున్నారనమాట. జర్నీ వచ్చింది ఇక్కడ చూడండి. ఈ పర్సన్ దగ్గర నుంచి మీరు దూరంగా పారిపోవడానికి ట్రై చేస్తున్నారు. భయం వేస్తుంది మీకు, ఈ పర్సన్ అంటేనే చాలా భయం వేస్తుంది అనమాట మీకు. ఓకే, అటాచ్మెంట్. నిజం చెప్పాలంటే మీ మనసులో చెప్పలేనంత లవ్ ఉందండి, చెప్పలేనంత ప్రేమ ఈ పర్సన్ మీద మీకు ఉందన్నమాట. ఈ పర్సన్ విషయంలో మీరు ఏం చేయడానికైనా రెడీ, ఎవరితో ఫైటింగ్ చేయడానికైనా, ఇంకేం చేయడానికైనా, ఎలాంటి నిర్ణయం తీసుకోవడానికైనా, ఎవరినైనా ఎదిరించడానికైనా రెడీగా ఉంటారు. కానీ ఇక్కడ ఈ పర్సన్ మిమ్మల్ని అర్థం చేసుకోవడం లేదు. ఓకే, అర్థం చేసుకోవడం లేదు కాబట్టి ఇంకా మేబీ పర్సన్ గురించి మీరు చాలా రోజులు వెయిట్ చేసి ఉంటారు, చాలా రోజులు చూసి ఉంటారు, ఎదురు చూసి ఉంటారు. కానీ పర్సన్ తన వైపు నుంచి యాక్షన్ అనేది లేదు. కాబట్టి మీరు యాక్షన్ తీసుకుంటున్నారు. ఈ పర్సన్ని మరి బతిమిలాడాలి, మళ్ళీ తనని చేసేయాలి, తనని మళ్ళీ కాలు వేలు పట్టుకొని బతిమిలాడుకోవాలి, ఆ విధంగా కాదు.
ఈ పర్సన్ లేకుండా నేను ఉండగలను, నేనేంటో నేను చూపిస్తాను, ఎన్ని రోజులు ఈ పర్సన్కి నేను ఎమోషనల్లీ కనెక్ట్ అయ్యాను కాబట్టి తనని చేసేసాను, తనకి గౌరవం ఇచ్చాను. కానీ ఇప్పుడు ఈ పర్సన్ నాకు అవసరం లేదు, నేను ఉండగలను, ఉండి చూపిస్తా కూడా అన్నట్టుగా మీరు ఏ రిలేషన్షిప్ నుంచి మీరు వాకవే చేసుకుంటున్నారనమాట. దూరంగా వెళ్ళిపోవాలి ఈ పర్సన్ లైఫ్లో నుంచి అని మీరు అనుకుంటున్నారు. ఓకే, మీరు ఆ నిర్ణయం ఎప్పుడైతే తీసుకుంటారండి, మీ పర్సన్ చూడండి చాలా ఆలోచనలు మునిగిపోతున్నారు. మీతో రీయూనియన్ చేయాలనిపిస్తుంది, కానీ మీరు ఈ పర్సన్ని యాక్సెప్ట్ చేయడం లేదు. బ్రోకెన్ హార్ట్, తనకి చాలా హార్ట్ బ్రేక్ అవుతుందన్నమాట. సో మీ ఎనర్జీ ఏదైతే ఉంటుందో అండి, ఎప్పుడూ మీరు తక్కువ చేసుకోకండి. ఓకేనా? మీ ఎనర్జీ ఎప్పుడైతే మన ఎనర్జీ అనేది హైలో ఉంటుందో అప్పుడు ఎవరు ఎదిరించలేరు అనమాట. ఓకే, కాబట్టి ఎనర్జీ అనేది లూజ్ చేసుకోకూడదు. ఓకే, సెల్ఫ్ రెస్పెక్ట్ అనేది చాలా ఇంపార్టెంట్ కాబట్టి దాన్ని మీరు లూజ్ చేసుకోకండి. ఓకే ఓకే అండి, మీకు రీడింగ్ నచ్చిందా? మీకు కనుక రీడింగ్ నచ్చింది అంటే లైక్ చేయడం అండ్ క్లైమ్ చేసుకోవడం, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. చాలామంది లైక్ చేయడం లేదు, సబ్స్క్రైబ్ చేయడం లేదు. ప్లీజ్ మీ ప్రతి ఒక్కరి లైక్ మన ఛానల్ ఇంకా కొంతమందికి కూడా చేరడానికి హెల్ప్ అవుతుంది కదా, వారికి కూడా ఎంతో అంత మెసేజెస్ అనేది హెల్ప్ అవుతాయి. కాబట్టి లైక్ చేయడం మర్చిపోకండి. మనం ఇంకో రీడింగ్లో కలుసుకుందాం. అంతవరకు అందరికీ బాయ్.